హాయ్ అండి, welcome to my channel Ratnanani YouTube channel అండి. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు వేరే వీడియోలకి సజెస్ట్ అయిద్ది అనమాట. ఇంకా ఇప్పుడు మీరు చూసేదైతే ఇదైతే మా మామయ్య వాళ్ళ ఇల్లు అండి. అంటే మా మేనమామ అనమాట. అయితే ఊరొచ్చాము, అందుకనే ఇంకా మా అత్తయ్య అన్నది ఇవన్నీ వీడియోలు తీసుకొని పెట్టుకోమ్మాయి నీ ఛానల్లోని బాగుంటాయి, చాలా బాగున్నది ఇది ఈ చెట్టు అయితే అని చెప్పిందండి. ఇక ఈ మందార చెట్టు చూడండి ఎంత ఉందో, ఆ డాబా అంత ఉందండి అటో ఇటో, అంత పెద్ద చెట్టు పెంచిందనమాట మా అత్తయ్య అయితే. ఇంకా చాలా రకాల మొక్కలు అయితే పెంచిందండి. ఇవన్నీ మీకు ఒకసారి వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఇంక ఇదేదో చెట్టు అంటండి, పూల చెట్టు, నాకైతే తెలియదు, నేను అడగలేదులే మా అత్తయ్యని ఇది ఏం చెట్టు అని. ఇంక ఇవైతే చామంతులు అండి, ఎల్లో కలర్ చామంతులు. ఇంక ఈ చామంతులు అయితే చాలా పెద్దగా ఉన్నాయండి, చిట్టి చామంతులే కానీ చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఇంక ఈ పాద అయితే విరజాజి చెట్టు అంటండి, చూడండి చాలా పెద్దగా పాకిందనమాట చెట్టు అయితే. ఇంకా అసలు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది 3 సెంట్ల ప్లేస్ మా అత్తయ్య వాళ్ళది. అయితే వీటిలో రకరకాల చెట్ల పొదలు వేసిందనమాట. దొండకాయ, ఇంకా చిక్కుడుకాయ ఇవన్నీ వేసిందండి. ఒకసారి చూద్దాం ఇవన్నీ. ఇంకా ఒక చిన్న మొక్క తీసుకొచ్చి వేసిందంట, అదే చాలా పెద్ద పాద అయింది. అవన్నీ ఒకసారి వీడియో తీసుకో అమ్మాయి అని చెప్పేసి ఇంకా మా అత్తయ్య అయితే అవన్నీ చూపెడుతుంది. చూడండి గనుసుగడ్డలు భూమిలో నుంచి ఎలా వస్తున్నాయో అసలు. ఒక చిన్న మొక్కేనండి, చూడండి అసలు ఎంత బాగా వస్తున్నాయో. వాటికి మందు కానీ ఏది వేయలేదండి, అంత ఆర్గానిక్ అన్నమాట. ఇంకా అవి అయితే కోసుకొని తీసుకెళ్ళి అమ్మాయి అని చెప్పేసి మా అత్తయ్య అయితే అవన్నీ కొడవలతో మొత్తం తవ్వి నాకైతే ఇస్తుందండి. ఇవన్నీ మొత్తం తీసుకెళ్ళని చెప్పేసి. ఇంకా నాకు వీడియోలకైతే బాగా సపోర్ట్ చేసిద్దండి మా అత్తయ్య. ఇవన్నీ వీడియోలు తీసుకో అమ్మాయి అని చెప్పి చూపిస్తుంది చూడండి. ఇంకేటన్నా ఉన్నాయా అని అన్నీ ఎతుకుతుందనమాట. ఇంకా మా అత్తయ్య అయితే చిక్కుడు పాదు కూడా పెట్టింది. ఆ పాదు నిండా చూడండి కాయలు అవన్నీ నేనే కోస్తున్నానండి చిక్కుడు కాయలు. ఎక్కడ చూసినా ఇక చిక్కుడు కాయలే ఉన్నాయండి. వీటిని గనుపు చిక్కుడు అంటారు, అంటే ఈ నాటు చిక్కుడు అనమాట. చాలా బాగుంటాయి, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మా అత్తయ్య అయితే ఒకటే ఎతికే పనిలోనే ఉందండి, ఏమాత్రం అసలు ఆగట్లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద ఉన్నాయంట. ఇంతకుముందు కోసాము ఒక 10 రోజుల క్రితం, అప్పుడైతే బాగుండేది ఇంకా వీడియోలకు నీకు అనని చెప్తుందండి. సరే అత్తయ్య ఉన్న వాటికి మొత్తం కోసేద్దాంలే అని చెప్పేసి నేనైతే ఇంక ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు కోస్తున్నానండి. ఇంతకుముందు అయితే మేము కూడా ఇదే విలేజ్‌లో ఉండేవాళ్ళమండి. కాకపోతే ఇంకా పిల్లల చదువుల కోసం అని చెప్పేసి ఇంకా మేమైతే సిటీకి వచ్చామన్నమాట. అందుకని ఇంక ఏ చెట్ల పాదులు అయితే నేనైతే వేయలేదు. నేనైతే అక్కడ విలేజ్‌లో ఉన్నప్పుడు పెద్ద పెద్ద చెట్ల పాదులు వేసేదాన్నండి. ఈ సొరకాయలు వేస్తే అసలు పెద్ద పెద్దగా చెట్ల నిండా సొరకాయలేనండి. అసలు అప్పుడైతే నాకు ఈ ఛానల్ గురించి వీటి గురించి తెలిసినట్టయితే అసలు నేను ఎప్పుడో వీడియో తీసేదాన్ని, ఎప్పుడో మీ అందరికి ఎప్పుడో పరిచయం అయ్యేదాన్నండి. కాకపోతే మీకు తెలుసు ఈ ఛానల్, కాకపోతే నేను కొన్ని వీడియోలు అయితే పెట్టలేదనమాట. నా ఫోన్ కొంచెం బాగోలేదని చెప్పేసి పెట్టలేదు వీడియోసు. ఇక మా అత్తయ్య అయితే కొడవలు తీసుకొని తవ్వుతుందండి. మొత్తం ఇంక అయిపోయినాయి అంట, లాస్ట్ అంట. ఇంకా ఉన్న వరకు మొత్తం తవ్వేద్దామని చెప్పేసి ఇంకా అట్ట కొడవలతో మొత్తం తవ్వుతుందండి. అసలు చూడండి ఎంత విచిత్రం, అసలు భలే భూమిలో నుంచి వస్తున్నాయి. ఒక్క మందు లేదు, ఏం లేదు, ఓన్లీ వాటరేనండి. మా అత్తయ్య పైపుతో వాటర్ పోసేదంట అంతే. ఇంకా అసలు ఆర్గానిక్ అండి, తిన్నా కూడా చాలా హెల్త్కి చాలా బాగుంటుంది. ఇంకా మా అత్తయ్య అయితే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అండి ఇది. ఇది చెట్టు గురించి కూడా ఒకసారి చెప్పింది అనమాట నాకు. కాకపోతే వాళ్ళకి బోరు సరిగా వాటర్ రావట్లేదంట పైకి, అందుకని ఇంకా నీళ్లు నేను పెట్టలేదమ్మా, అందుకని ఇట్లా అయింది ఇది అని చెప్పింది. ఇంకా ఈ చెట్టు అయితే ఇది యాపిల్ చెట్టు అంటండి. ఇది యాపిల్ చెట్టు కూడా చిన్న మొక్క తీసుకొచ్చేసింది. దీనికి కూడా ఏ మందు కానీ ఏదీ లేదు, ఓన్లీ ఆర్గానిక్. ఇంక ఇవేమో గోరు చిక్కుళ్ళు అండి. గోరు చిక్కుళ్ళు కూడా చూడండి, అంతకుముందు బాగా కాసేయంట, అంటే సీజన్ టైంలో. ఇప్పుడు కొంచెం సీజను తగ్గిపోతుంది కదండి, ఇంక ఇప్పుడు వచ్చేది సమ్మర్ సీజన్ కదా, అందుకనే కొంచెం అక్కడక్కడ గోరు చిక్కుళ్ళు వచ్చాయన్నమాట. ఇంకా ఇవి అయితే లేడీ కనకాంబరాలు అంటారండి మాకెళ్ళి అయితే, మరి మీకు వెళ్ళి ఏమంటారో తెలియదు. ఇవి అయితే ఇంగ్లీష్ బంతి అని చెప్పింది మా అత్తయ్య. నేనైతే కొన్ని చెట్లు పీక్కొని వచ్చి తీసుకొచ్చి నేను కుండీలో కూడా వేసానండి మేము ఉండే దగ్గర ఇప్పుడెక్కడ. కాకపోతే ఈ ఫ్లవర్స్ అంటే నాకు చాలా ఇష్టం. వేరే వాళ్ళ ఇళ్ళల్లో కూడా చూశాను, కానీ అవి మనం ఎలా అడుగుతాం వాళ్ళని చెప్పేసి నేనైతే తీసుకురాలేదు. ఇప్పుడు తీసుకొచ్చి వేసాను. చూడండి దొండపాదు కూడా పెట్టింది మా అత్తయ్య. దొండకాయలు కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయి. ఇవి చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయండి, కర్రీ కానీ ఫ్రై కానీ. ఇంకా మా అత్తయ్య అయితే జూన్లోనే అయితే బాగుంటాయి అని చెప్పిందండి. ఇంక ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకొచ్చేది ఇంకా జూన్లోనైతే ఫస్ట్ స్టార్ట్ చేస్తుందంటండి. ఇప్పుడు ఇవైతే మొక్కలని మొత్తం ఈ పాదులు మొత్తం పీకేస్తుందంట. పీకేసి కొత్తగా మళ్ళీ విత్తనాలు పెడతాం ఏదో ఒకటి చేస్తానమ్మాయి, అప్పుడు నువ్వు వీడియో తీసుకోవడానికి రా ఇక్కడికి, వీడియోలన్నీ తీసుకొని శుభ్రంగా నువ్వు యూట్యూబ్లో పెట్టుకో అని చెప్పిందండి. మా అత్తయ్య నాకు బాగా సపోర్ట్ ఇస్తుంది అనమాట. ఇక ములక్కాయలు చూడండి ఎలా పడ్డాయో చెట్టుకి. ఇంకా వీటికైతే ఏ మందు ఏమీ లేదండి, ఓన్లీ వాటర్ తోటేనమాట. ఇవి చేసుకొని తిన్న హెల్త్కి చాలా మంచిదండి. అందుకనే పల్లెటూరులో ఉండేవాళ్ళు బాగా హెల్తీగా ఉంటారండి, ఎందుకంటే ఆర్గానిక్ ఫుడ్ ఎక్కువగా తింటారు కాబట్టి. ఇంకా సిటీలో ఉండేవాళ్ళకి తప్పదు కాబట్టి, ఇంక సిటీలో ఉండే వాళ్ళకి ఏ కూరగాయైనా తప్పదండి, అది మందైనా మాకైనా. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.